హైదరాబాద్ సంస్థానము. హైదరాబాద్ సంస్థానము దీన్ని ప్రిన్స్లీ స్టేట్ కూడా అంటారు. ఇలాంటి ప్రిన్స్లీ స్టేట్స్ 525, 530 వరకు కూడా భారతదేశంలో అనగా బ్రిటిష్ పాలనలో ఉండేది. అనగా ఈ యొక్క ప్రిన్స్లీ స్టేట్ అంటే బ్రిటిష్ పాలనలో నామమాత్రంగా స్వతంత్రంగా ఉంటూ పరోక్షంగా బ్రిటిష్ వారి ఆధిపత్యంలో స్థానిక పాలకులచే పాలించబడే రాజ్యాలు అని అర్థం. అనగా ఇది ఎప్పుడూ కూడా అంతకు ముందు కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత కానీ ఇవి తమ యొక్క ఉనికిని కోల్పోయినవి. ఈ యొక్క ఉనికిని కోల్పోయిన తర్వాతనే భారతదేశానికి స్వతంత్రం వచ్చినది. అలాగే నిజాము సర్కారు గురించి మాట్లాడుతుంటే ఈ నిజాం నవాబులు ఆసఫ్ జాహీ యొక్క కుటుంబానికి సంబంధించి వారసత్వంగా వచ్చినటువంటి వాళ్ళు ఏడుగురు పరిపాలకులు. ఈ ఏడుగురు పరిపాలకుల యొక్క ఆసఫ్ జాహీ డైనాసిటీ యొక్క రాజరికము 1724 నుండి 1948 వరకు మన హైదరాబాదు స్టేట్లో ఈ యొక్క పరిపాలన కొనసాగింది. ఈ పరిపాలన మొత్తం కాలం 224 సంవత్సరాలు పరిపాలించారు. ఈ ఫస్ట్ నిజాం ఖమరుద్దీన్ ఖాన్ అయితే లాస్ట్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 7th Asaf Jahi కుటుంబానికి సంబంధించి తెలంగాణ ఉద్యమంలో ఈ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చివరి నవాబు. ఈయన హైదరాబాదు నగరానికి ఎంత అభివృద్ధి చేశాడు, ఏమేమి కట్టడాలు ఉన్నవి, ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు ఏమేమి తీర్చగలిగాడు అనబడేటువంటి చర్చ సీరియస్ స్థాయిలో ముఖ్యంగా కేసీఆర్ లేవనెత్తినటువంటి అంశాలలో ఇది సంచలనంగానే ఉన్నది ఇప్పటికీ. కానీ కేవలము ఒక ఏరియాను డెవలప్ చేసినంత మాత్రాన ప్రపంచంలో లోనే తన కంటే పేరు ఎక్కువ ఎవరికి లేదు అని చంద్రబాబు నాయుడు చేసిన దానికంటే మరి ఇప్పుడు ఈ యొక్క నిజాం నవాబు అయినటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏం చేసినట్టు, ఏమి చూపెట్టినట్టు ఆ రెండింటి కంపారిజన్ చేస్తే స్వతంత్రం వచ్చిన తర్వాత సాధించినటువంటి అభివృద్ధి కంటే అంతకు ముందు చేసినటువంటి అభివృద్ధిని ఒకసారి పోల్చుకొని చూడాల్సినటువంటి అవసరం ఎట్లయినా ఉంది. అట్లాగే ఈ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మరి హిందూ దేవాలయాలకు ఏమైనా ప్రతి సంవత్సరం డబ్బు ఇవ్వలేదా, ఆ యొక్క పునర్నిర్మాణానికి ఖర్చు పెట్టలేదా అంటే ఖచ్చితంగా 1000 స్తంభాల గుడికి, యాదగిరి గుట్ట దేవాలయానికి మరియు భద్రాచలంలో రామాలయం వారికి కూడా ప్రతి సంవత్సరం గ్రాంట్స్ ఇచ్చేటువంటి వారు. ఈ యొక్క విషయం నేను కాదు, ఇది చరిత్ర చెబుతున్నది.